సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై రెండు నుంచి ap assembly సమావేశాలు. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ap assembly సమావేశాలు అయితే మనకి రావడం జరిగింది. ఈ నెల ఇరవై రెండు నుంచి ap assembly సమావేశాలు నిర్వహించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అంశంపై ఆర్థిక శాఖ తర్జన భర్జన పడుతుంది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని కొనసాగిస్తా కొనసాగిస్తూ ఆర్డినెన్స్ తెచ్చే అంశంపై కూడా ప్రతిపాదనలు అయితే రూపొందిస్తున్నట్లు సమాచారం. మరో నాలుగు నెలల పాటు ఓటాన్ అకౌంట్ కొనసాగేలా ఆర్డినెన్స్ తేవాలని ఆర్థిక శాఖ భావిస్తున్నట్లు తెలుస్తోంది. కొంచెం ఆర్థిక వెసులుబాటు, వివిధ శాఖల్లోని ఆర్థిక పరిస్థితులపై స్పష్టత రావడానికి కొంత సమయం పడుతుందని ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. వాటిపై స్పష్టత వచ్చాక సెప్టెంబర్లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాలని చెప్పేసి యోచిస్తున్నట్లు సమాచారం. ఆర్డినెన్స్ ప్రవేశపెట్టాలనే ప్రతిపాదనపై చంద్రబాబు ఆమోదం కోసం ఆర్థిక శాఖ ఎదురు చూస్తూ ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఈ నెల ఇరవై రెండు నుంచి ఈ నెల ఇరవై నుంచి సో అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు.